Welcome to VCN channel.
రండి, త్వరపడండి. కేవలం 99 రూపాయలకే చికెన్ బిర్యానీ, కొన్నవారికి ఒక కూల్ డ్రింక్ ఉచితం. 13వ తేదీ ఆదివారం నూతనంగా ప్రారంభం కానున్న మా తమీం బిర్యానీ మరియు టిఫిన్ సెంటర్ ఏసీ నందు ప్రతిరోజు మధ్యాహ్నం bagara rice, chicken fry, mutton fry, egg fry, Chinese items మరియు ప్రతిరోజు సాయంత్రం veg and non veg tiffins items లభించును. ప్రతి బుధవారం, ఆదివారం స్పెషల్ మటన్ బిర్యానీ మా ప్రత్యేకత. మరెందుకు ఆలస్యం, విచ్చేయండి. తమీం బిర్యానీ మరియు టిఫిన్ సెంటర్ ఏసీ, పాత ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన, Venkatagiri. Cell number 8897066937.
ఆసక్తి ఇవి ఉంటే ఏ శక్తులు, పేదరికం కానీ ఇంకొక చదువు మీద ఆసక్తిని పెంచుకుంటే గొప్ప వ్యక్తులుగా మీరు ఎదగొచ్చు. మంచి స్థాయిలో మీరు ఉన్న విపరీతమైన పోకడల పట్ల చాలా అశ్లీలమైనటువంటి మనం స్వతంత్రమైన అంత మిషన్ రుద్దపడే.
మంచి మార్కులు వచ్చేసాయి ఇంతటితో కాకుండా ఒక ఉన్నతమైన స్థితిలో నువ్వు ఆలోచించాలి. ఎప్పుడూ కూడా మనము మన స్థాయి, మన ఆలోచన, మన విధానము, మన ప్రవర్తన, మన క్రమశిక్షణ, మన అడుగు చాలా గొప్పగా ఉన్నట్లయితే.
Thank you sir. మనోడా అని ఆలోచిస్తాం. మనవాడైతే మనకేమన్నా చేస్తే మన సమాజానికి ఉపయోగపడతారేమో, దౌర్భాగ్యుల స్థితిగతులు మెరుగు.
రిటైర్మెంట్ అయింది.
తల్లిదండ్రులు కూడా ఆనిముత్యాలే. అటువంటి వాళ్ళకి ఒక గురువు. అటు తిరుగు, అటు తిరుగు. ఫైలు మరియు అంబేద్కర్ గారి జీవిత చరిత్ర పుస్తకాన్ని చూడండి. ఇలా మీరు కూడా తయారు కాదు, ఎప్పటి నుంచో స్టార్ట్ అయిపోయింది. అది కంటిన్యూగా ఇంకా
సెంట్రల్ పాయింట్
నువ్వు దూరం ఏట్రా ఏట్రా ఏట్రా.
వెనక్రా.
నా పేరు ఇంద్రజ. నేను చేపలపల్లిలో 1 నుంచి 4 వరకు చదువుకున్నాను. ఆ తర్వాత 5 నుంచి 10వ తరగతి వరకు ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ వెంకటగిరిలో చదువుకున్నాను. నేను 600 గాను 594 మార్కులు సాధించాను. మన తిరుపతి డిస్టిక్లో ఫస్ట్ ర్యాంక్, అలాగే స్టేట్లో సెకండ్ ర్యాంక్ సాధించాను. షైనింగ్ స్టార్ అవార్డు ఎంపికయ్యాను. ఇన్ని మార్క్స్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నన్ను ప్రోత్సహించిన మా తల్లిదండ్రులు, మా టీచర్స్ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నీ డ్రీమ్ ఏందమ్మా?
I want to become an IAS officer.
Okay.
నేను ఐఏఎస్ అయిన తర్వాత ఇలాంటి చాలామంది స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలనుకుంటున్నాను.
ఇన్ని మార్కులు రావడానికి మీకు ప్రోత్సాహం మీ గురువులు ఎవరు?
మా తల్లిదండ్రులు, మా టీచర్స్ నన్ను చాలా మోటివేట్ చేశారు.
రోజు ఎన్ని గంటలు చదివారు?
రోజు మేము ఎక్స్ట్రా అవర్స్ చదివాము. డైలీ 3 అవర్స్ ఎక్స్ట్రా చదివాము.
ఎలాంటి బుక్స్ చదివారు?
ఉదయం 5 నుంచి 6 వరకు చదివాము. మళ్ళీ ఈవినింగ్ 4:30 to 6:30 చదివాము. మళ్ళీ నైట్ 9 to 10 చదివించారు. మేము టెక్స్ట్ బుక్స్ ఎక్కువగా చదివేవాళ్ళము. లైబ్రరీ బుక్స్, ఇన్స్పిరేషనల్ స్టోరీస్ ఉండే లైబ్రరీ బుక్స్ చదివించారు. ఎగ్జాంపుల్కి జ్యోతిరావు ఫులే, అంబేద్కర్ గారు, గాంధీజీ గారు వీళ్ళవి చదివించారు. ఆ పుస్తకాలు చదవడం వల్ల నాకు చాలా మోటివేషన్గా అనిపించింది. ఇలా నన్ను ఇక్కడికి పిలిచి నన్ను సన్మానించినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
జిల్లాల్లో 10th class మొదటి ర్యాంక్ రావడంలో మీరు ఊహించారా అంతకుముందు?
అలా మంచి మార్క్స్ రావాలని మా టీచర్స్ నా మీద చాలా డ్రీమ్స్ పెట్టుకున్నారు. దాని కారణంగానే నేను ఎక్కువగా కష్టపడి చదివాను. కాబట్టి ఇన్ని మార్క్స్ వచ్చాయని నేను అనుకుంటున్నాను.
ఈరోజు ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో చదివి అతి నిరుపేద కుటుంబంలో పుట్టి డిస్టిక్లోనే ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి కలపాటి ఇంద్రజాని సన్మానించుకోవడం మా అందరికీ చాలా సంతోషం. అదేవిధంగా వెంకటగిరిలో బ్యాన్సప్ నుండి ఆ అమ్మాయికి సన్మానం చేయడం జరిగింది. ఇలాంటి ఆనిముత్యాలు ప్రతి స్కూల్లో నుంచి రావాలని, ఇలాంటి విద్యార్థులను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఎదిగి మంచి సమాజ స్థాపనకి కృషి చేయాలని, ఈ అమ్మాయిని ఒక ఐడియల్గా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా విద్యార్థులందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వెంకటగిరి గర్ల్స్ ఎస్సీ హాస్టల్లో ఈ అమ్మాయిని సన్మానించి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ అమ్మాయి ఒక ఇన్స్పిరేషన్గా నిలవాలని, అదేవిధంగా ఇంద్రజ అత్యున్నత చదువులు చదివి సొసైటీకి తన వంతు సహాయ సహకారాలని అందించాల్సిందిగా బాంసెప్పు నుంచి బాంసెప్పు కోరుకోవడం జరిగింది. ఇట్లా అనేక మంది ఉపాధ్యాయులు కూడా ఆ అమ్మాయి మంచి భవిష్యత్తు ఉండాలని, మంచి భవిష్యత్తు కోసం కృషి చేయాలని కూడా అందరూ ఆశీర్వదించడం జరిగింది.
గ్రామీణ ప్రాంతమైన చాపలపల్లి గ్రామం నుంచి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో 10th క్లాస్లో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించినటువంటి ఇంద్రజ ఆ అమ్మాయిని బ్యాంసప్ తరపున ఈరోజు సన్మానించడం జరిగింది.
లోగోలు పైకెత్తు.
ఇలా బాలబాలికలందరూ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు పేదరికం చదువుకు అడ్డు కాదని ఆ అమ్మాయి నిరూపించింది. ఆ అమ్మాయిని ప్రేరణగా తీసుకొని ప్రతి ఒక్కరూ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని ఉపయోగించుకొని బాలబాలికలందరూ ఉన్నత భవిష్యత్తుని ఉన్నత భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవడం కోసం అమ్మాయిని ప్రేరణగా తీసుకొని అందరూ బాగా చదువుతారని బ్యాంసప్ కోరుకుంటా ఉంది. అలాగే బాలబాలికలు ఉన్నతమైనటువంటి చదువులు చదవడం వల్ల వాళ్ళకున్నటువంటి హక్కులు, వాళ్ళ జీవితం మంచి బంగారు భవిష్యత్తుగా తయారు చేసుకునేదానికి అవకాశాలు ఉంటాయి. దానికి మన కుటుంబంలో ఉన్న సమస్యలు కానీ పేదరికం కానీ అడ్డు రాదని ఈ అమ్మాయి ద్వారా నిరూపితమైంది. కాబట్టి అందరూ దాన్ని ఒక ప్రేరణగా తీసుకొని చదవాలని వాళ్ళందరికీ బ్యాంసప్ ప్రోత్సాహంగా ఉంటుందని తెలియజేస్తూ thank you ఈ అవకాశం.